హోసన్నా ఎల్షదాయ్. ఒక్కసారి మనల్ని పరీక్షించుకుందాం. ఈ లోకంలో మన ప్రయాస దేని కొరకు? నేను నా ఇష్టం కొరక, లేక దేవుని చిత్తం కొరక? ఆదికాండం పదకొండు మూడు ప్రకారము మనము ఇటికలు చేసి బాగుగా కాల్చుదుము రండని ఒకనితో ఒకడు మాటలాడుకొనిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసులకు ప్రతిగా మట్టికీళ్లను వారికుండెను. రాళ్ళు స్థిరత్వానికి గుర్తు, దేవుని చిత్తమునకు గుర్తు, దేవుని ఉద్దేశములకు గుర్తు. ఇటుకలు స్వబుద్ధికి గుర్తు, మన మార్గమునకు గుర్తు. మన ప్రయాస ఈ లోకంలో ఎలా ఉంటుందంటే, మన స్వబుద్ధి ఆధారం చేసుకుని ఆలోచించి చదువు, ధనం, స్టేటస్, పేరు సంపాదన ఇలా ఎన్నో ఆలోచనలతో ప్రేరేపితము అయ్యి మనలో గూడు కట్టుకొని ప్రొ ప్రొద్దు నుంచి కష్టపడుతూనే ఉంటాం. వీటిని వెంట పరిగెడుతాం. కీర్తనలు నూట ఇరవై ఏడు రెండు మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. ఇంతేకాదు, మన చుట్టూ మనమే గొప్ప శిఖరాలను కట్టుకొని ఇంకా నాకేం అని గర్విస్తూ ఉంటాం. ఆ శిఖరాలు ఉద్యోగం, పేరు ప్రఖ్యాతి కావచ్చు, ఆస్తి, ధనం ఇలా గర్వపడుతూ గొప్ప గోపురం కట్టుకుంటాం. ఆదికాండం పదకొండు నాలుగు మనము భూమి అందంతటా చెదరిపోకుండా ఒక పట్టణమును ఆకాశము నంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకొందుము. దేవుని ఉద్దేశాన్ని, చిత్తాన్ని తెలుసుకోకుండా స్వబుద్ధిని ఆధారం చేసు చేసుకుని పనులు అది మన దృష్టికి యథార్థంగా అనిపించవచ్చు, కానీ పడిపోవటానికే దారితీస్తుంది. సామెత పదహారు ఇరవై ఐదు ఒకని మార్గము వాని దృష్టికి యథార్థంగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును. నీవు నీ జీవితంలో ఆకాశాన్ని అంటుతూ ఉన్న గోపురంలా వేటిని ఆధారం చేసుకున్నావు గమనించుకో. అంతేకాదు, నీ జీవితంలో నీవు దేవునిపై ఆధారపడకుండా అడ్డుపడుతూ గోపం గోపురంలా ఉన్నవి ఏవి? అది గర్వమా? సామెత పదహారు పదిహేడు నాశనమునకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. భవిష్యత్తు భయమా? మత్తయి ఆరు ముప్పై నాలుగు రేపటిని గూర్చి చింతపడకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. ఈర్ష?
పరమగీతాలు ఎనిమిది ఆరు ఈర్ష్య పాతాళమంతా కఠోరమైనది, దాని జ్వాలలు అగ్నిజ్వాల సమములు. నీ సొంత అలవాట్లు, ఇష్టాల, ఇచ్చలా? యాకోబు ఒకటి పద్నాలుగు ప్రతి వాడును తన స్వకీయమైన దురాశల చేత ఏడవబడి మరులు కొలపబడిన వాడై శోధింపబడును. ధనమా? ఒకటి తిమోతి ఆరు పది ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. లోకస్నేహమా? యాకోబు నాలుగు నాలుగు ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? ఇవన్నీ మన స్వబుద్ధిని ఆధారం చే చేయుట ద్వారా హృదయంలో నుండి వచ్చును. వీటిని పడగొట్టి నీ జీవితంలో ఆధారం చేసుకున్న వాటిని తారుమారు చేయగలిగిన శక్తివంతుడు నీ దేవుడు. ఆదికాండం పదకొండు ఏడు గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదము రండని అనుకొనెను. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకు, దేవుని మీద నమ్మిక ఉంచి నీ ప్రవర్తనను దేవునికి అధికారానికి ఒప్పుకో. సామెత మూడు ఐదు ఆరు నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికయుంచుము, నీ ప్రవర్తన అంతటి యందును ఆయన అధికారముకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. అప్పుడు రాళ్లలాగా స్థిరమైన క్రీస్తు అనే బండను ఆశ్రయించి దేవుని చిత్తానికి అప్పగించుకుంటే దేవుడే త్రోవను సరాలము చేయును. ఎందుకంటే దేవుని ఉద్దేశములు మన ఉద్దేశముల కంటే గొప్పవి. యెషయా యాభై ఐదు తొమ్మిది ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. దేవుని చిత్తానికి మన జీవితాన్ని అప్పగిస్తే ఆయన ఉద్దేశములు మన జీవితంలో నెరవేరబడతాయి. మొదటి యోహాను రెండు పదిహేడు దేవుని చిత్తమునకు జరిగించువాడు నిరంతరము నిలుచును. కాబట్టి మనం మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా ఈ లోక ప్రయాణములో దేవుని చిత్తానికి చిత్తానికి అప్పగించుకొని దేవునిపై ఆధారపడి ముందుకు సాగిపోదాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.